Sultanabad chairman పై అవిశ్వాసం. గాజుల లక్ష్మి ఆధ్వర్యంలో జైన్ కలెక్టర్ను కలిసిన కౌన్సిలర్లు. 15 మంది కౌన్సిలర్లు, ఒకరి ఆకస్మిక మృతి. తిరుగుబాటుకు 13 మంది కౌన్సిలర్లు సిద్ధం. బీఆర్ఎస్ ఖాతా నుండి సుల్తానాబాద్ మున్సిపాలిటీ అవుట్. ఇక పెద్దపల్లి వంతు అధికార పార్టీలో చర్చలు. ఎమ్మెల్యే చింతకుంట చేతిలో నిర్ణయాలు. రాష్ట్రంలో పలుచోట్ల ఎంపీపీలు, మున్సిపాలిటీ చైర్మన్లు, సింగిల్ విండో చైర్మన్లు అవిశ్వాస గండం ఎదుర్కొంటున్న విషయం విదితమే. ఈ ప్రభావం పెద్దపల్లి నియోజకవర్గంలో కూడా చూపింది. శనివారం సాయంత్రం పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్ అరుణశ్రీని కలిసి సుల్తానాబాద్ మున్సిపాలిటీ చైర్మన్ పై అవిశ్వాసానికి నోటీస్ అందించారు. ఈ పరిణామం బీఆర్ఎస్ పార్టీలో కలకలం రేపింది. పెద్దపల్లి అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థి దాసరి మనోహర్ రెడ్డి ఓడిపోయింది విదితమే. పెద్దపల్లి మున్సిపాలిటీ చైర్మన్ గా మనోహర్ రెడ్డి కోడలు మమతారెడ్డి కొనసాగుతున్నది అందరికీ తెలిసిందే. ఇక సుల్తానాబాద్ లో మున్సిపాలిటీ చైర్మన్ ను దించడానికి కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, పార్టీ మారిన టీఆర్ఎస్ కౌన్సిలర్లు కలిసి 13 మంది తిరుగుబాటు చేశారు. దీంతో ఇక రెండో ప్రశ్న పరిశీలన లేకుండా పోయింది. 15 మంది కౌన్సిలర్లలో ఒకరు అకాల మరణం చెందగా ఒక కౌన్సిలర్ చైర్మన్ గా కొనసాగుతున్నారు. ఇక మిగిలిన 13 మంది సభ్యులు ఏకగ్రీవంగా ఎదిరించడం సుల్తానాబాద్ చైర్మన్ పీఠం రద్దయినట్లే. సుల్తానాబాద్ లో గాజుల రాజమల్లు సతీమణి గాజుల లక్ష్మిని మున్సిపాలిటీ చైర్మన్ గా ఎన్నుకునే అవకాశాలు క్లియర్ అయ్యాయి. ఇలా ఉంటే సుల్తానాబాద్ తర్వాత పెద్దపల్లిలోనూ మున్సిపాలిటీ చైర్మన్ పై అవిశ్వాసం తప్పదంటున్నారు. అయితే ఏడాది కాలం గడువు మాత్రమే ఉండడంతో వెనక ముందు చేస్తున్న కౌన్సిలర్లు సుల్తానాబాద్ హుషారుతో పెద్దపల్లిలోనూ మమతారెడ్డి మున్సిపాలిటీ చైర్మన్ పదవికి గండం తప్పదని అంటున్నారు. ఇప్పటికే పెద్దపల్లిలోని టీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్ ఎమ్మెల్యే విజయరమణారావుకు టచ్ లో వెళ్లారు. అవిశ్వాసానికి రెడీ అంటున్న కౌన్సిలర్లు రానున్న మున్సిపాలిటీ ఎన్నికల్లో టికెట్ కు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని, ఆ మరుక్షణమే మమతారెడ్డిని దించడానికి తాము చేతులు కలుపుతామన్నారు. ఈ అంశంపైనే కాంగ్రెస్ టీఆర్ఎస్ ల మధ్య చర్చలు నడుస్తున్నాయి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.